స్నేహితులారా, మరి ఒకసారి ఈ వీడియో ద్వారా మీ అందరితో మాట్లాడే కృపను దేవుడు నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ నా శుభములు తెలియపరచుకుంటున్నాను. God bless you all. స్నేహితులారా, మరి మనందరి వ్యక్తిగత జీవితంలో సమస్యలు అనేటివి ఉంటాయి. అయితే కొన్ని సమస్యలను మనము మామూలుగా పరిష్కరించుకోగలము మనకున్న జ్ఞానాన్ని బట్టి. కొన్ని సమస్యలు పరిష్కరించుకునే అంత శక్తి మన దగ్గర ఉండనప్పుడు మనము మన తల్లిదండ్రులను, లేకపోతే పెద్దలను ఎవరినైనా, లేక స్నేహితులను, ఇలా ఎవరినైనా సలహాలు అడిగి ఈ సమస్య నాకు ఉంది, నేను ఎట్లా దీన్ని సాల్వ్ చేసుకోవాలి అని అడిగి తెలుసుకుంటాం. వారి నుండి కూడా ఈ సమస్య పరిష్కరించబడదు అని మనకు తెలిసినప్పుడు ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది కదా. మరి అలాంటి పరిస్థితిలో